నకిలీ బంగారంపై నాలుగు లక్షల రూపాయల లోన్ తీసుకునే వ్యక్తి పరారైన సంఘటన నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సాయినాథపురం కెనరా బ్యాంక్ బ్రాంచ్ లో చోటు చేసుకుంది. సాయినాథపురం కెనరా బ్యాంక్ బ్రాంచ్ లో రెండు వేల పద్దెనిమిది నుండి అప్రైజర్ ముదింపు చేసిన వాడిగా రాఘవులు పనిచేస్తున్నాడు. బంగారం టెస్ట్ చేసి బ్యాంక్ సర్టిఫికేట్ ఇచ్చే రాఘవులు నకిలీ బంగారం పెట్టి బ్యాంక్ వద్ద నాలుగు లక్షల రూపాయల లోన్ తీసుకున్నాడు. ఇక విషయం బ్యాంక్ అధికారులకు తెలపడంతో రాఘవులు పరారయ్యాడు. రాఘవులు తన వద్ద ఉన్న నకిలీ బంగారం తనకు తెలిసిన వారి పేరుపై బ్యాంకులో జమ చేయించి లోన్ తీసుకుని వాటి అకౌంట్ లో డబ్బులు పడిన వెంటనే అది క్యాష్ రూపేణా వారి వద్ద నుండి తీసుకునేవాడు. ఇలా నాలుగు సార్లు నలుగురు వ్యక్తుల పేరుపై సుమారు నాలుగు లక్షల రూపాయలు నకిలీ బంగారం పెట్టి బ్యాంక్ వద్ద నుండి లోన్ పొందాడు. నకిలీ బంగారం విషయం తెలుసుకున్న బ్యాంక్ అధికారులు రాఘవులుని అడగ అతను పరారయ్యాడు. లోన్ తీసుకున్న వ్యక్తులను బ్యాంక్ అధికారులు ఆరా తీయగా వారి రాఘవులే ఆభరణాలు ఇచ్చి బ్యాంక్ వద్దకు లోన్ తీసుకోమని చెప్పాడని తేలడంతో బ్యాంక్ మేనేజర్ నేరేడ్మెట్ పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.